శంబల ఈ పుస్తకాన్ని రచించినది మాస్టర్ శ్రీ శార్వరి గారు. ఎనిమిదవ భాగము పఠనము చేస్తున్నది పద్మజ. నాలుగవ అధ్యాయం గౌతమ బుద్ధ. పూర్వకాలంలో అచ్చు పుస్తకాలు ఉండేవి కావు. అసలు పుస్తకాలే ఉండేవి కావు. అన్నీ తాళపత్రాల మీద, భూర్జపత్రాల మీద రాసి నిక్షిప్తం చేసుకునేవారు. అంతకు పూర్వం రాతి ఫలకాలపైన రాసేవారు. విద్యాబోధన అంతా మౌఖికంగానే జరిగేది. యోగ్యులైన వారికి మాత్రం యోగ రహస్యాలు తెలియచెప్పేవారు. అలా గుప్తజ్ఞానం గుప్తంగా ఉండేది. శంబల అభూత కల్పనాన్ని కొట్టివేసేవారున్నారు, యథార్థమని నమ్మేవారు ఉన్నారు. పద్నాలుగు వందల తొంభై మూడు నుండి పదిహేను వందల నలభై ఒకటి వరకు శంబల పరమగురువుల ప్రభావంతో పనిచేసినవాడు పర్సెల్సన్. ఆయన వైద్యంలో గొప్ప పరిశోధనలు చేశాడు. స్త్రీ పురుషుల సంపర్కం లేకుండానే సంతానం కలిగించేవాడు. పదిహేను వందల పదమూడు నుండి పదిహేను వందల ఇరవై ఒకటి మధ్యలో ఆయన పన్నెండు సంవత్సరాల పాటు టిబెట్లో లామాల వద్ద గడిపాడు. పద్నాలుగవ శతాబ్దంలో నికోలస్ ఫ్లామిల్ అనే ఆయనకు రసవిద్య తెలుసు. బంగారం తయారు చేసేవాడు. అలా తయారు చేయగా వచ్చిన డబ్బును ఆసుపత్రులకు, రోగులకు ఖర్చు చేసేవాడు. ధర్మశాలలు కట్టించేవాడు. తన కోసం ఒక దమ్మిడి కూడా వాడుకునేవాడు కాదు. ఫ్లామిల్ అతని భార్య సమాధులు ప్యారిస్లో ఉన్నాయి. ఫ్లామిల్ దంపతులు ఆయుర్దాయం పెంచుకున్నారు. నాలుగు వందల సంవత్సరాలు జీవించారట. ఒకసారి ఫ్రెంచ్ రాయబారి వద్దకు ఫ్లామిల్ వచ్చారు. అక్కడ ఉన్న యోగి ఒకరు రాయబారిని ప్రశ్నించారు, నీవు ఫ్లామిల్ చనిపోయాడని భావిస్తున్నావా అని. అవును అన్నాడు రాయబారి. లేదు మిత్రమా, ఫ్లామిల్ ఇంకా బ్రతికే ఉన్నాడు. నేను అతనిని అతని భార్యను స్వయంగా చూశాను అన్నాడు. శాంకాప్రా ప్రవేశపెట్టిన సాంప్రదాయం ప్రకారం శంబలా గురువులు ప్రతి శతాబ్దం చివర కొందరితో ఆధ్యాత్మిక సంబంధాలు పెట్టుకుంటారు. కొత్త విజ్ఞానాన్ని వారి ద్వారా లోకానికి అందిస్తారు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో మేడం బ్లావెట్స్కీ అందుకున్న థియోసాఫీ సిద్ధాంతం అలాంటిదే. ఆ తర్వాతనే చాలామందికి మాస్టర్లతో సంబంధం ఏర్పడింది. ఏ కారణంగానో థియోసాఫికల్ సొసైటీ ఏర్పడిన ఇరవై ఐదు సంవత్సరాలకు పరమగురువులు థియోసాఫికల్ సొసైటీకి తమ సహాయ సహకారాలను నిలిపివేశారు. భవిష్యవాణి. జ్యోతిష్యమంటే భవిష్యవాణి కాకపోవచ్చు, కానీ భవిష్యవాణి జ్యోతిష్యమే. జ్యోతిష్యం నవగ్రహాలను బట్టి, జనన సమయంలో గ్రహస్థితిని బట్టి గుణిస్తారు. దేశకాల పరిస్థితులను బట్టి దివ్య దృష్టితో భవిష్యత్తు దర్శించడం భవిష్యవాణి. పూర్వకాలంలో ఐరోపా దేశంలో ఒరకల్ ప్రసిద్ధం. ఒక పవిత్ర ప్రదేశంలో ప్రతిష్ఠించిన ఒక దేవతా విగ్రహం నుండి భవిష్యవాణి వినిపించేది. కొందరు మహాత్ములు ముఖం చూసి భవిష్యత్ చెప్తారు. దాన్నే ఫేస్ రీడింగ్ అంటారు. అన్నీ నిజమవుతాయా చెప్పలేం, నమ్మకం ఉండాలి కదా.
Shambala అనే తపోలోకం ఒకటి ఉందని నమ్మకం కలగాలి కదా. అక్కడ పరమగురువులపైన విశ్వాసం ఉండాలి కదా. వారి మాటలు నమ్మడానికి స్వర్గం ఉందా? దేవుళ్ళు దేవతలు ఉన్నారా? అంతా అగోచరం. నమ్మకం ఉన్నవారికి ఉన్నట్లు, లేనివారికి లేనట్లు. బ్రహ్మంగారు ఉన్నట్లు తెలుసు, నోస్ట్రడామ్ ఉన్నట్లు తెలుసు. కనుక వారి కాలజ్ఞానం నమ్ముతున్నారు. ఏ విడ్డూరం జరిగినా బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు అనుకుంటాం. భవిష్యత్ దర్శనం మహర్షులకు సాధ్యమే. మహర్షులు త్రికాలజ్ఞులు. Shambala ప్రపంచపటంలో లేకపోవచ్చు, ప్రజల విశ్వాసంలో ఉంది. అది జ్ఞానదృష్టికి అందుతుంది, జ్ఞానులకు తెలుస్తుంది. అక్కడికి భౌతికంగా వెళ్ళలేకపోవచ్చు. ఎవరైనా బొందితో స్వర్గానికి వెళ్ళారా? త్రిశంకు స్వర్గానికి మాత్రం వెళ్ళగలమా? అది మాత్రం ఉన్నట్లా? Shambala త్రిశంకు స్వర్గమేమో. అది విశ్వామిత్రుడి సృష్టి కాదు. విశ్వామిత్రుడు మైత్రేయ కాదు. భౌతికంగా Shambala వెళ్ళిన వారున్నారు, వెళ్ళి తిరిగి వచ్చినవారు ఉన్నారు. వెళ్ళడం కష్టం కావచ్చు, కానీ మరీ అసంభవం మాత్రం కాదు. అతీంద్రియ ప్రజ్ఞగల మహర్షులతో సంబంధం ఏర్పడితే విశ్వదర్శనం అసంభవం కాదు. వారి సంకేతాలను అర్థం చేసుకోగలగాలి, విశ్లేషించగలగాలి. కలల్ని విశ్లేషించడమే మన వల్ల కాదు. విశ్లేషించగల వారికి భవిష్యత్తు తెలుస్తుంది. జరిగిపోయిన విషయాలు తెలుస్తాయంటే అర్థముంది. జరగని విషయాలు, జరగబోయే విషయాలు ముందుగా ఎలా తెలుస్తాయి? అసంభవం. అది ఒక జ్ఞానం, అది ఒక విశ్వజ్ఞత. గతం తెలిసినప్పుడు భవిష్యత్తు తెలియడం అబ్బురం కాదు. అది ప్రజ్ఞ, అది అతీంద్రియ విజ్ఞానం. బ్రహ్మంగారి కాలజ్ఞానం నిజమైనప్పుడు నోట్రడామ్ కాలజ్ఞానం నిజమవుతుంది. Shambala ఋషుల భవిష్యవాణి నిజమవుతుంది. ఖగోళంలో అంతర్భాగమే జ్యోతిష్యం. కొన్ని విషయాలు చెప్పడానికి, ఊహించడానికి జ్ఞానం అవసరం లేదు. ప్రపంచంలో శాంతి సుస్థిరతలు కలగాలంటే యుద్ధాలు రాకూడదు. లోకానికి జ్యోతిష్యం, కాలజ్ఞానం అవసరం లేదు. మనిషిలో ఆధ్యాత్మికత పెరిగితే మనశ్శాంతి, ఆత్మశాంతి ఉంటుంది. ప్రపంచం ప్రశాంతంగా ఉంటుంది. ఇది నిత్యసత్యం. ఆధ్యాత్మిక లేమి వల్ల విశ్వశాంతి కొరవడుతుందని ఎవరు గ్రహిస్తున్నారు? మనిషికి మనశ్శాంతి, ఆత్మశాంతి కలిగితే విశ్వశాంతి ఏర్పడుతుంది. టిబెట్ ప్రాచీన గ్రంథాలకు అంతటి గుర్తింపు, విశిష్టత ఎందుకంటే ఎన్ని ప్రళయాలు సంభవించినా, ఎన్నిసార్లు జలప్రళయాలు వచ్చినా శాశ్వతంగా ఉండేది మేరుపర్వతం. ఆ పర్వతం ఉన్నది శంభలలో. మేరుపర్వత ప్రాంతమే Shambala. అక్కడి గుహల్లో ప్రాచీన విజ్ఞానం యావత్తు వేల సంవత్సరాలుగా నిక్షిప్తమై ఉంది.
అన్ని దేశాల నాగరికత నకళ్ళు అక్కడ భద్రంగా ఉన్నాయి. అన్ని సంస్కృతులు అక్కడ రికార్డై ఉంటాయి. అక్కడ మహర్షులు భవిష్యత్తుని సినిమా చూసినట్లు దర్శించగలరు. దానికి భాష అవసరం లేదు. భాషా భేదాలు అక్కడ ఉండవు. అది కాలాతీతం. ఆత్మసాక్షిగా జీవిస్తారు మహాత్ములు. శంభలలో నిక్షిప్తమయ్యున్న జ్ఞానభాండాగారాల ప్రకారం ప్రపంచంలో చెడు పెరిగినప్పుడు ద్వేషం, పగ, ప్రతీకారం మానవతకు శాపాలవుతాయి. మానవత మసకబారుతుంది. నైతిక పతనం మానవత్వానికి మాయని మచ్చ. శ్రీకృష్ణుడు గీతలో చెప్పింది అదే. అది అవతార రహస్యం కూడా. బౌద్ధ విజ్ఞానం ఈనాటికి శంభలలో భద్రంగా ఉంది. చెక్కు చెదరలేదు, మాసిపోలేదు. అక్కడి జ్ఞానుల అంచనా ప్రకారం ఒక దేశం మరొక దేశాన్ని ద్వేషించదు. ఎవరూ ఎవరితో యుద్ధాలు చేయరు. ద్వేషం లేని చోట ప్రేమ పుడుతుంది. అజ్ఞానం నశిస్తే జ్ఞానం కలిగినట్లే. ప్రపంచంలో చీకట్లు తొలగి వెలుగులు ప్రసరించాలి. బుద్ధుని బోధనలు ఆచరణలో పెడితే విశ్వశాంతి, సౌభ్రాతృత్వం ఏర్పడితే నవప్రపంచం ఆవిష్కరించబడుతుంది. తుప్టెన్ జిగ్మే నోర్బు అనే లామా పండితుడు ప్రాచీన బౌద్ధ గ్రంథాలు విశ్లేషించడంలో దిట్ట. ఆయన అంటారు, మనం ఊహించలేని అద్భుతాలెన్నో ప్రపంచంలో జరగబోతున్నాయి. మనిషి చాలా కష్టాలు పడవలసి వస్తుంది. మానవ మనుగడ అంత సుఖవంతం అనిపించడం లేదు అని. దలైలామాల పరంపరలో పదమూడవ దలైలామా చివరివాడని పంతొమ్మిది వందల ఇరవైలో టెన్స్లింగ్ కేంద్రం ప్రకటించింది. పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఆయన నిర్యాణం చెందాడు. టిబెట్లో లామాల వారసత్వం నశిస్తుందని పద్నాలుగవ లామా చెప్పాడు. చైనాలో వచ్చిన రాజకీయ పరిణామాలతో పద్నాలుగవ దలైలామా టిబెట్ను వదిలి ఇండియాకు చేరుకున్నాడు. దాంతో టిబెట్లో వందల సంవత్సరాలుగా ఉన్న బౌద్ధ ప్రశస్తి బిక్కపోయింది. పదమూడవ దలైలామా పరమ గురువై ఉండాలి. భవిష్యత్తును చూడగలిగాడు. అయితే టిబెట్ తిరిగి స్వతంత్రం అయి తీరుతుందన్న ప్రస్తుత దలైలామా ఆశ ఎప్పటికి నెరవేరుతుంది? మైత్రేయ అవతరణ గురించి రోరిక్ ఇలా రాశాడు. ప్రపంచ యుద్ధాల తరువాత మైత్రేయ అవతరణ జరుగుతుంది. మైత్రి సాధనతోనే మైత్రేయ అవతరణ. నవప్రపంచం అవతరించాలి. నవ్యమానవుడు రూపుదిద్దుకోవాలి. శంబల కాలచక్రం ప్రకారం మనం ఒక అద్భుత యుగంలోకి ప్రవేశించబోతున్నాం. సత్యయుగానికి ఆధార సూత్రం ఆధ్యాత్మిక జీవనం. కానీ ప్రస్తుతం సాగుతున్న భౌతిక ప్రాధాన్యతలు కాదని ఆధ్యాత్మికత ప్రవేశించడం అంత సులభం కాదు. అలా ఏర్పడడానికి కొంత శ్రమ, బాధ తప్పదేమో.
మన గణాంకాల ప్రకారము కలియుగం నశించాలి. కలి అంతానికి మనుషులు మంచివారుగా మారతారు. ఆధ్యాత్మికతకు ఆదరణ పెరుగుతుంది. కల్కి అవతారం ఎనిమిది అతీంద్రియ శక్తులతో ఆవిష్కృతమవుతుంది. కలిపురుషుడు వచ్చి ధర్మాన్ని ప్రతిష్ఠిస్తాడు. ఆ కొత్త అవతారం మైత్రేయ బుద్ధుడని బౌద్ధుల విశ్వాసం. బుద్ధుడు సిద్ధార్థ గౌతముడిగా జన్మించినప్పుడు ఆయన తిష్యతిష్య రక్షితుడు. కల్కి పురాణంలో కల్కి తన అవతారం గురించి ఇలా చెప్పాడు. నేను శంబలలో జన్మిస్తాను. మేరును దేవతలను జన్మకు రప్పిస్తాను. సత్యయుగాన్ని స్థాపిస్తాను. కలిని సంహరించి తిరిగి శంబలకు చేరుకుంటాను. ప్రొఫెసర్ మ్యాక్స్ ముల్లర్ మేరును మాస్టర్ మౌర్యాగా అభివర్ణించాడు. మహాత్మా మౌర్య పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఏపీ సిన్నేకు రాసిన లేఖ. గురుగోళం పక్కన సూర్యగోళం ఒకటి ఏర్పడుతుంది. ఆ కొత్త గ్రహం నుండి వెలువడే కిరణాల వల్ల ప్రపంచంలో ఆధ్యాత్మికత పెరుగుతుంది. శంబల ఒక అవగాహన. ఇంతవరకు చదివిన దానిని బట్టి శంబల అసలు ఉన్నట్లా లేనట్లా అనే సందేహం సంశేషంగా ఉంది కదూ. ఎవరి ఆధ్యాత్మికత అవగాహనను బట్టి వారికి శంబల తెలుస్తుంది. ఉన్నదని నమ్మకం కలగవచ్చు, లేదేమో అని అనిపించను వచ్చు. ఉంటే మనకేం, లేకపోతే మనకేం అనిపించను వచ్చు. ఉదాహరణకు ఒక ప్రవాహాన్నే తీసుకుందాం. అది మనుషులకు నదిలాగా కనిపిస్తుంది. నది నిండా నీళ్లు కనిపిస్తాయి. అదే నది దేవతలకు అమృత ప్రవాహంలాగా కనిపిస్తుంది. అదే నది రాక్షసులకు భూతాలకు రక్తం చీము ప్రవాహంలాగా అనిపిస్తుంది. శంబల విషయంలోనూ అదే సూత్రం వర్తిస్తుంది. సంస్కారాన్ని బట్టి అవగాహన, అవగాహన బట్టి అర్థం మారుతుంది. మనస్సు అర్థం చేసుకోలేనిది ఆత్మకు అర్థమవుతుంది కదా. కాలచక్రాలో శంభలను ఇలా వర్ణించారు. మధ్య మహాశూన్యం నుండి పంచభూతాలు వెలువడుతుంటాయి. మట్టి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. శంబల ఉంది సరే, ఎక్కడ ఉన్నట్లు? ఉత్తర ధ్రువం నుండి మధ్య ప్రాంతం వరకు ఆరు విభాగాలు చేసి చూస్తే ఒకటి మంచు కట్టిన ప్రాంతం, రెండు శంబల, మూడు చైనా, నాలుగు జూటక్, ఐదు టిబెట్, ఆరు ఇండియా. శంబల వర్తులాకారంలో ఉంటుంది. చుట్టూ మంచు కప్పిన కొండలు, మధ్య మధ్య హిమానీ ప్రవాహాలు, అష్టదళ పద్మంలా ఉంటుంది. ఆ మధ్యన ఒక మంచు పర్వతం, అది పద్మహృదయం. అక్కడ రాజభవనం ఇంద్రభవనాన్ని మించింది. నాలుగు ప్రవేశద్వారాలు, బయట గోడలపైన చెక్కిన నర్తకీమణుల విగ్రహాలు. లోపలి భవనం తొమ్మిది అంతస్తులు, పైన ధర్మచక్రం. ధర్మచక్రానికి అటూ ఇటూ రెండు జింకలు, భవనం చుట్టూ మూడు కందకాలు.
లోపల మూడు మండపాలు, ఎనిమిది మంది దేవుళ్ళు, ఎనిమిది నాగులు, పది దిశాపతులు, తొమ్మిది మంది రాక్షసులు, ఎనిమిది గ్రహాలు, ఇరవై ఎనిమిది నక్షత్రాలు, అనేక చిహ్నాలుంటాయి. భవనం మధ్యన పెద్ద బంగారు సింహాసనం. ఆ సింహాసనాన్ని ఎనిమిది సింహాలు మోస్తుంటాయి. అవి విశ్వ సౌభ్రాతృత్వం చిహ్నాలు. శంబలను పరిపాలించిన వారిలో ఇరవై ఒకటవ వాడు మా గగాప. ఆయన ప్రస్తుత పాలకుడు. ఈయన రెండు వేల ఇరవై ఏడు వరకు పాలిస్తాడు. తరువాత మీ ఈ సి గి సింహాసనం అధిష్ఠించి నూరు సంవత్సరాలు పాలిస్తాడట. శంబల పేరు ఎలా వచ్చింది? దానికొక చిన్న కథ ఉంది. ఒకప్పుడు శాక్యవంశానికి చెందిన శంబల అనే రాజు పరిపాలించాడు. ఆయన తరువాత తన పేరుతోనే రాజ్యాన్ని వ్యవహరింపచేశాడు. శంబల అంటే టిబెట్ భాషలో ఆనందవలయం అని అర్థం.
ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.